CMDF Ajay Babu, అదే ఆన్లైన్లో అడుగు తినడానికి అలవాటు పడినటువంటి Ajay Babu, Telangana online beggar Christian సర్కిల్లో ఈ తెలంగాణ ఆన్లైన్ బెగ్గర్ అయిన అజయ్ బాబు మరొక సింపతి కార్డు ప్లే చేస్తూ తనని సానుభూతి చూపెడుతున్న వ్యక్తుల దగ్గర నుంచి సొమ్ము రాబట్టుకునేటువంటి క్రమంలో భాగంగా మరొక వీడియోతో అడుక్కు తినడానికి మన ముందుకు వచ్చాడు. ఆ వీడియో పేరు ఏంటంటే అజయ్ బాబుపై హత్యాయత్నం, అజయ్ బాబుని చంపాలని చూస్తుంది ఎవరు? నాకు తెలియగడుగుతాను, అజయ్ బాబు వల్ల ఈ క్రైస్తవ లోకానికి కానీ బయట వ్యక్తులు కానీ వచ్చిన ఉపయోగం ఏంటి? మతాల మధ్య గొడవ తప్ప, సమాజాన్ని ఇంకా మూఢత్వంలోకి నెట్టడం తప్ప, ఈ వ్యక్తి అబద్ధాలతో, ఈ వ్యక్తి స్వార్థం కోసం, ఈ వ్యక్తి అబద్ధాలతో ఇంకా సమాజాన్ని మూఢత్వంలో కూరుకుపోయేటట్టు చేయడం తప్ప ఈ వ్యక్తి వల్ల క్రైస్తవ సమాజానికి లేదా బయట సమాజానికి జరుగుతున్నటువంటి లాభం ఏంటి? నష్టం తప్ప. సరే, విషయంలోకి వస్తే అక్కడ జరుగుతున్న సంఘటన అంతటినీ వీడియో తీయమని తన అనుచరుడికి చెప్పి ఎంత అద్భుతంగా నటిస్తున్నాడో చూడండి మీరు. ఆ కారు మీద దాడి జరిగిందా లేదా అన్నది నేను ప్రస్తావించట్లే. ఆ దాడి పేరుతో ఈ వ్యక్తి చేస్తున్నటువంటి నటన అంత ఇంత కాదు. ఈ నటన దేనికి అంటే కేవలం సోషల్ మీడియాలో ఈ వ్యక్తి ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు లేదా క్రైస్తవుల అమాయకుల దగ్గర నుంచి డబ్బు రాబట్టడానికి ఈ వ్యక్తి ఆడుతున్న నాటకం ఇది. అందుకనే ఈ వీడియో తీయించుకున్నాడు, అందుకనే సోషల్ మీడియాలో పెట్టాడు. ఎందుకంటే చూస్తున్నటువంటి అమాయకులు చాలామంది, 100 మంది క్రైస్తవులు ఉంటే 100 మంది క్రైస్తవుల్లో 5 మందో 6 మందో 10 మందో ఆలోచించే వాళ్ళు ఉంటారు, నిజానిజాలు ఏంటి, ఈ వీడియో వెనకాల ఉద్దేశం ఏంటి అని. కానీ మిగిలినటువంటి 90% మంది ఆలోచించలేరు, గుడ్డిగా నమ్మేస్తారు. వాళ్ళకు సోషల్ మీడియా పట్ల పెద్దగా అవగాహన ఉండదు. అలాంటి వాళ్ళను టార్గెట్ చేస్తూ 10 మంది మనల్ని వ్యతిరేకించిన 90 మంది మనకు సానుభూతి చూపెడతారు కదా సొమ్ము రూపంలో అనే ఉద్దేశంతో ఈ వ్యక్తి మీద హత్యాయత్నం జరుగుతున్నట్టుగా, ఎవరో ఈ వ్యక్తిని చంపాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా, ఈ వ్యక్తి లేకపోతే, ఈ వ్యక్తిని మనం కోల్పోతే క్రైస్తవానికి ఎంత నష్టం జరుగుతుందో, క్రైస్తవం మీద ఎన్ని దాడులు జరుగుతాయో, ఈ వ్యక్తి సింగిల్ హ్యాండ్తో వీటన్నిటిని ఎదుర్కొంటున్నాడు కదా, ఈయన మన క్రైస్తవ జాతీయ సంపద, మనం కాపాడుకోవాలి అనేటట్టుగా 90% మంది అమాయకులు ఉంటారే, వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి సొమ్ము రాబట్టేదానికి ఇలాంటి వీడియో చేశాడు. ఒకసారి చూడండి ఆ విజువల్స్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూసారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి
అలా విజువల్స్ చూపించాడు. చూపించిన వెంటనే ఈ వ్యక్తి వీడియో స్టార్ట్ అయింది. ఈ వీడియో మీరు చూడండి. మీరు ఇక్కడ అకౌంట్ నంబరు, IFSC code, తర్వాత SBI bank అంట, ఎం ఎర్రప్ప అంట. ఓకే, కంప్లీట్గా అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాడు. ఇటువైపు ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే ఇచ్చాడు. ఇటువైపు పెద్ద QR code ఇచ్చాడు. బ్యాంక్ అకౌంట్ అయినా పర్లేదు, గూగుల్ పే, ఫోన్పే అయినా పర్లేదు, QR code అయినా పర్లేదు. ఈ మధ్యలో ఈ వ్యక్తి ఉన్నాడు. విందాం ఏం మాట్లాడుతున్నాడో.
భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచ దేశాల్లో స్థిరపడిన క్రైస్తవ, ముస్లిం, దళిత సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
ఎందుకని భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ దేశాల్లో స్థిరపడినటువంటి అని అంటున్నాడు అంటే, ఫారెన్ నుంచి కూడా అమౌంట్ పంపించండి అని వాళ్ళను కూడా ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాడు. మీ దగ్గర నుంచి కూడా నాకు ఫండ్ కావాలి, నాకు డబ్బు కావాలి, మీరు అమౌంట్ వేయాలి. ఎందుకంటే ఇండియాలో ఉన్న వ్యక్తులు కానుకేస్తే తక్కువ వేస్తారు, ఇక్కడ మన సంపాదన తక్కువ. కానీ ఫారెన్ నుంచి కానుకొచ్చిందనుకో అది ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి శాలరీలు ఎక్కువ అక్కడ, కాబట్టి ఎక్కువ మొత్తంలో వేస్తారు వాళ్ళు. ఇంత దూరం నుంచి మనం అమౌంట్ పంపిస్తున్నాం అంటే చీప్గా 5,000 10,000 ఎలా వేద్దాం అనేటట్టుగా ఎక్కువ మొత్తంలో వేస్తారు వాళ్ళు. అందుకని భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి, కాబట్టి మీరు కూడా డబ్బు ఇవ్వండి అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్గా అని చెప్తున్నాడు.
చాలా ప్రాముఖ్యమైన విషయం ఒకటి మీతో చెప్పడానికి ఈరోజు ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నాను.
చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్పడానికి వీడియో రికార్డ్ చేస్తున్నా అంట. ఎంత ప్రాముఖ్యం అంటే ఇది క్రైస్తవ సమాజానికి అత్యవసరం, చాలా ప్రాముఖ్యం. చెవులు నిక్కరించి వినండి. కుందేలు కదా చెవులు నిక్కరిస్తారు కదా, అలా రెండు చెవులు నిక్కరించి వినండి. లేకపోతే ఈ ప్రాముఖ్యమైన విషయం మిస్ అయిపోతారు, చాలా నష్టం వస్తుంది మీ ఆత్మీయ జీవితానికి.
మీ అందరికీ బాగా తెలుసు, గడిచినటువంటి కొన్ని నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి దగ్గర ప్రవీణ్ పగడాల గారు దారుణంగా చంపబడ్డారు. కిరాతకంగా ఆయన్ని హత్య చేసింది కాకుండా అది హత్య అని ప్రజలందరూ మాట్లాడుతుంటే, లేదు ఆయన తాగి యాక్సిడెంట్ చేసుకొని చనిపోయాడు అని చెప్పి ఒకవైపు పోలీస్ వ్యవస్థ, మరొక వైపు మహాకూటమి అంత గొప్ప దైవజనుడి మీద ఎంత పెద్ద నింద వేసిందో మీ అందరికీ తెలుసు.
ఇప్పటికీ ఈ బూటకపు మోసపు మాటల్ని ఆధారం చేసుకుని బ్రతుకుతున్నాడు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి మీద హత్యాయత్నం జరిగింది, దాడి జరిగింది అన్నప్పుడు మానవత్వపు కోణంలో కొంచెం బాధ అనిపించింది. మానవత్వపు కోణంలో కొంచెం బాధ అనిపించింది. ఎలాంటోడైనా సరే ఇలా దాడికి గురి కావడం మంచిది కాదు అని కొంచెం బాధ అనిపించింది. కానీ ఈ వీడియోలోకి వెళ్ళేటప్పటికీ ఆ ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఆ అబద్ధాన్ని మరలా మరలా స్థాపించడానికి, కావాలని స్థాపించడానికి ఇలా మాట్లాడుతున్నప్పుడు అసహ్యం అనిపించింది వ్యక్తి మీద. ఈ వీడియో ముఖం చెప్తున్నాను, అజయ్ బాబు, ఎందుకో నీ ముఖం చూస్తేనే, నీ మాట వింటేనే అసహ్యం అవుతుంది నాకు. ఎందుకు అంటే ఇంత పచ్చిగా ఎలా అబద్ధం ఆడుతున్నావు, ఇంత మోసం చేయడానికి ఎలా పూనుకున్నావు, క్రైస్తవ్యాన్ని ఇంత గొర్రెలు చేయడానికి ఎలా పూనుకున్నావు? నీ మీద దాడి జరిగితే జరిగి ఉండొచ్చు, దాని గురించి ఏదైనా ఉంటే మాట్లాడు, అడుక్కో, అది నీ జీవనోపాధి. మణిపూర్ లాంటి ఆ మహా విషాదకరమైన ఆ స్థితిలోనే వాళ్ళ పేర్లు చెప్పి అడుక్కుతున్నటువంటి నీవు ఇప్పుడు మారతావని నేనేమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కానీ ఎందుకని క్రైస్తవాన్ని ఇంకా ఫూల్స్ చేస్తున్నావే? మణిపూర్ విషయంలో క్రైస్తవులు ఫూల్స్ కాలే, కానీ ప్రవీణ్ పగడాల విషయంలో క్రైస్తవ లోకం ఫూల్స్ అయ్యారు. ఎందుకంటే నీలాంటి తోడేళ్ళు అందరూ కలిపి ఆడినటువంటి అబద్ధాలను నమ్మి ఫూల్స్ అయ్యారు. ఇప్పటికీ ఫూల్స్ చేయడానికి దాన్ని దారుణమైన హత్య, కిరాతకమైన హత్య అనేటట్టుగా ఎందుకు ఇంకా క్రైస్తవ్యాన్ని మోసం చేస్తున్నావు నీ వ్యక్తిగత స్వార్థం కోసం? మొన్న అభినయ దర్శనం విషయంలో ఆడియో లీక్ అయినప్పుడు ఆ వ్యక్తి నోటితో ఒప్పుకున్నాడు కదా, మాకు తెలుసు ఈ విషయం, నాకు తెలుసు, అజయ్కి తెలుసు, ఇద్దరికి తెలుసు ఈ విషయం, తెలిసి కూడా కావాలని ఇలా మాట్లాడుతున్నామని ఒప్పుకున్న తరువాత కూడా ఆడియోని అందరూ విన్న తర్వాత కూడా మరలా ప్రవీణ్ పగడాలని కిరాతకంగా చంపారు, దారుణంగా చంపారు అని ప్రభుత్వం మీద, ఇటు పోలీస్ వ్యవస్థ మీద ఇంకా నువ్వు దోషారోపణ చేస్తూ నీ జీవనోపాధి సంపాదించుకుంటున్నావు అంటే ఇది బ్రతుకు కాదు అజయ్ బాబు, ఇది బ్రతుకు కాదు. దీని బదులు గుడిమెట్ల దగ్గర అడుక్కు తిన్నా సరే గౌరవం ఉంటుంది. కానీ నువ్వు చేస్తున్న మోసం అన్నది ఒక వ్యక్తిని కాదు, వ్యవస్థని, క్రైస్తవ వ్యవస్థని మోసం చేస్తున్నావు. మోసం చేసి సంపాదించుకుంటే మంచిది కాదు అది.
ప్రవీణ్ పగడాల గారికి ఆయన కుటుంబానికి న్యాయం జరగాలి, నిజం బయటికి రావాలి అని చెప్పి నేను మాట్లాడినప్పుడు
ప్రవీణ్ పగడాల గారికి ఆయన కుటుంబానికి న్యాయం జరగాలని ఈ వ్యక్తి మాట్లాడాడంట. ఈ వీడియో ముఖంగా అడుగుతున్నాను, ఇప్పటి వరకు ప్రవీణ్ పగడాల గారి భార్య కెమెరా ముందుకు వచ్చి మాకు న్యాయం జరగాలి, మా భర్తకు న్యాయం జరగాలి అని అడిగిందా? ఆయన భార్య అడగనటువంటి న్యాయం, ఆయన కుటుంబ సభ్యులు అడగనటువంటి న్యాయం, ఆయన బంధువులు అడగనటువంటి న్యాయం, ఆయన స్నేహితులు అడగనటువంటి న్యాయం ఈ వ్యక్తి ఎందుకు అడుగుతున్నాడు? అంటే వాళ్ళకంటే ఈ వ్యక్తికి బాధ ఎక్కువ ఉందా? వాళ్ళకి తెలుసు కదా నిజమేంటో, అందుకని వాళ్ళు మౌనంగా ఉన్నారు. ఈ వ్యక్తి కూడా తెలుసు, కానీ ఆ వ్యక్తి మీద పడే చిల్లరని ఏరుకోవడానికి ఇప్పటికీ ప్రయాసపడుతున్నాడు ఈ వ్యక్తి.
నెక్స్ట్ చంపేది నిన్నే అనే ఒక స్లోగన్ని వాళ్ళు బయటికి తీసుకుని వచ్చారు.
నెక్స్ట్ చంపేది నిన్నే అని అన్నారంట, నెక్స్ట్ అజయ్ బాబునే చంపుతారు అనేటట్టుగా అన్నారంట. చాలామంది పేర్లు ప్రస్తావించారు, నెక్స్ట్ మిమ్మల్ని చంపుతాం, మిమ్మల్ని చంపుతాం అని చాలామంది పేర్లు ప్రస్తావించారు. అందులో నా పేరు కూడా ఉంది. నేనేమైనా వీడియో చేశానా నన్ను చంపుతారంట అని? నెక్స్ట్ చంపేది నిన్నే అని వ్రాసింది ఎవడు ఇంతకీ?
వాళ్ళు ఏమైనా ప్రవీణ్ పగడాలను చంపారా? ప్రవీణ్ పగడాల హత్య కాదు కదా. భయపెట్టడానికి ఎన్నో పోస్టులు వస్తుంటాయి, ఎంతోమంది ఫేక్ పోస్టర్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. ఇరు మతాల మధ్య గొడవను సృష్టించడానికి మూడో వ్యక్తి ఇలాంటి ఫేక్ పోస్టర్లు, ఫేక్ న్యూస్, ఫేక్ స్టేట్మెంట్లు పంపిస్తూ ఉంటారు సోషల్ మీడియాలోకి. ఎందుకని? అగ్నికి ఆజ్యం పోసినట్టు, అది ఆరిపోకూడదు, మండుతూనే ఉండాలి అనే దానికి కొట్టుకొని చావాలి, ఆ గొడవలో చలిగాల్చుకోవాలనేటువంటి కొంతమంది ఉన్మాదులు ఉంటారు, వాళ్ళు చేసినటువంటి పని అది. అది నిజమా? నెక్స్ట్ చంపేది నిన్నే అని అంటే ప్రవీణ్ పగడాల గారిని ఎలా చంపారో నన్ను కూడా అలా చంపడానికి ఆ రోజే చెప్పారు, ఈ రోజు దాడి జరిగింది అనేటువంటి కోణం ఇదే. అజయ్ బాబు, ఈ కెమెరా ముఖంగా చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, నిన్ను గనక ఎవరైనా దాడి చేసి హాని తలపెడితే క్రైస్తవ సమాజానికి వచ్చిన నష్టం సున్నా, బయట సమాజానికి వచ్చిన నష్టం సున్నా. నష్టం ఎవరికి వస్తుందంటే నీ కుటుంబ సభ్యులకు వస్తుంది మా, కానీ ఇంకెవ్వరికీ నష్టం లేదు. ఎందుకంటే నీవేమీ సేవ చేస్తున్న వ్యక్తివి కాదు, వాక్యం చెబుతున్న వ్యక్తివి కాదు, సంఘ క్షేమాభివృద్ధికి ప్రయాసపడుతున్న వ్యక్తివి కాదు, సంఘాన్ని దోచుకుంటున్నటువంటి వ్యక్తివి. అజయ్ బాబు, పందికొక్కు చచ్చిందనుకో ఎవరికి నష్టం? ఆ పందికొక్కు ఫ్యామిలీకి నష్టం తప్ప ఈ రైతుకి నష్టం లేదు. ధాన్యాన్ని కూడబెట్టుకుంటున్న వాళ్ళకి నష్టం లేదు, లాభమే. మణిపూర్ లాంటి హృదయ విదారకమైన ఆ నేపథ్యంలోనే వాళ్ళ పేరు చెప్పి అడుక్కు తిన్నటువంటి నీవు, నీ మీద ఏదైనా దాడి జరిగితే క్రైస్తవ్యానికైతే నష్టం లేదు. దాడి జరగాలని నేను చెప్పట్లేదు, దాడి జరగాలని కోరుకోవట్లేదు, నిజం చెప్తున్నా నీకు అర్థం కావడానికి. నీ మీద ఏదైనా దాడి జరిగితే క్రైస్తవ్యానికి వచ్చిన నష్టం లేదు. దాడి జరగాలన్నది నా ఉద్దేశం కాదు. కానీ ఏదో ప్రవీణ్ పగడాలను కిరాతకంగా చంపారు, నన్ను కూడా చంపుతారు అని అన్నారు అంటే నిన్ను ఎందుకు చంపుతారు, నీ మీద ఎందుకు దాడి జరుగుతుంది? ఒకవేళ దాడి జరిగితే నువ్వు రాజకీయంగా ఎదగడానికి ఆ పార్టీని ఈ పార్టీని తిడుతున్నావు కాబట్టి వాళ్ళు ఏమైనా కార్యకర్తలు దాడి చేస్తే చేయొచ్చేమో, కానీ క్రైస్తవానికి సంబంధించి నీ మీద దాడి జరగదు. ఎందుకంటే నువ్వేమి వాక్యాన్ని అద్భుతంగా విశ్లేషించేటువంటి వక్తవేం కాదు, క్రైస్తవ సంఘం కోసం ప్రయాసపడుతున్న వ్యక్తి కాదు, క్రైస్తవ సంఘాన్ని ఆధారం చేసుకుని బ్రతుకు తెరువు సంపాదించుకుంటున్నటువంటి బెగ్గరవే. కాబట్టి నిన్ను క్రైస్తవానికి సంబంధించి ఎవరేమనరు, ఆ రాజకీయ గొడవల్లో ఏదైనా అనొచ్చు. కాబట్టి దాన్ని పట్టుకొచ్చి క్రైస్తవ్యానికి ముడిపెట్టద్దు.
హమారా ప్రసాద్ ఫేస్బుక్లో ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, ఇంకా చాలా మంది.
ఇక హైందవుల పేర్లు చెప్తున్నాడు. ఎవరైతే ప్రతినిత్యం బైబిల్ మీద మాట్లాడుతున్నారో వాళ్ళ మీద న్యాచురల్గానే ఒక విధమైన కోపం, ద్వేషం ఉంటుంది క్రైస్తవ సమాజానికి. ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో ఈ వ్యక్తి కారుకు సంబంధించినటువంటి విజువల్స్ వేశాడు, దాన్ని చూసైనా అమౌంట్ రావాలి. నంబర్ 2, ప్రవీణ్ పగడాల గారి ఆ మరణాన్ని ప్రస్తావించాడు, ఆ ఎమోషన్ని క్యాచ్ చేసుకునేదానికి ప్రయత్నం చేశాడు. నంబర్ 3, ఇప్పుడు బైబిల్ మీద మాట్లాడుతున్నట్టు బయట వాళ్ళు ఉన్నారే వాళ్ళ పేర్లు ప్రస్తావిస్తున్నారు, అంటే వాళ్ళ మీద ఉన్న ద్వేషాన్ని క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
దీని బదులు గుడిమెట్ల దగ్గర అడుక్కు తినొచ్చు కదా అజయ్ బాబు. ఇంకా సమాజాన్ని ఎందుకు మోసం చేస్తున్నావు? ఇది నా బాధ, ఆవేదన. నా కారు పగిలిపోయింది, నాకు డబ్బు పంపించండి, నేను కొనుక్కోలేని స్థితిలో ఉన్నాను అని అడుగు, సిగ్గు లేకుండా. పంపించాలి పంపిస్తారు, తీసుకో, కొనుక్కుంటావో ఏదో ఒకటి చేసుకో. ఎందుకంటే సిగ్గు ఎగ్గుని వదిలిపెట్టేసావు కదా. ఎందుకని ఎవరెవరినో ప్రస్తావించి ఎవరెవరి మీదనో ద్వేషాన్ని ఇంకా పెంచుతున్నావు? నీ కారు పగిలిపోయిన దానికి, ప్రవీణ్ పగడాల మరణానికి, లేకపోతే బయట ఉన్న వ్యక్తులకి ఏంటి సంబంధం? నేను ఎందుకు బయట ఉన్న వ్యక్తుల్ని అని అంటున్నాను అంటే ఇది మత విద్వేషానికి దారితీస్తుంది. వాళ్ళు కనుక నీ కారును పగలగొట్టుంటే నేరుగా వాళ్ళ మీద కేసు పెట్టు. లేదా ప్రవీణ్ పగడాల విషయంలో జరిగింది నీ విషయంలో జరిగిందంటే కేసు పెట్టు వెళ్ళి. నీ కారు పగలగొట్టబడింది, ఈ రెండింటికి సంబంధం లేని విషయం. అది నీ నోటి దోల, నీ నోటి దోల. రాజకీయంలోకి వెళ్ళావు కదా, ఆ రాజకీయ సంబంధంగా జరుగుతున్నటువంటి దాడులు అవి. దానిని పట్టుకొచ్చి క్రైస్తవ్యానికి బయట మతాలకి ఎందుకు లింకు పెడుతున్నావు? ఇలాంటి బ్రతుకు బ్రతికే బదులు గుడిమెట్ల దగ్గర అడుగు తినొచ్చు కదా అజయ్ బాబు, గౌరవంగా ఉంటుంది. అడుక్కు తినేది ఒక వృత్తే కదా, ఏ పని చేయలేని వాళ్ళు అడుక్కు తింటారు, అది చేయొచ్చు కదా. ఏంటి ఈ మతాల మధ్య చిచ్చు పెట్టడం, క్రైస్తవ్యంలో ఆ మూఢత్వాన్ని ఇంకా పెంచడం, వాళ్ళ ఎమోషన్స్ని క్యాచ్ చేసుకోవాలనుకోవడం, నీ రాజకీయ లబ్ధి కోసం వెళ్ళి నోటి దురుసుతో ప్రవర్తించిన ప్రవర్తనకి వచ్చిన పర్యవసానాన్ని మరలా క్రైస్తవం మీద రుద్దడం కారు కొనుక్కోవడానికి. ఏంటి బ్రతుకు?
దాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. ఆ భూమి మీద పుట్టినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా.
ఇక సొల్లు మాట్లాడతాడు. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు చచ్చిపోవాలి, నేను కూడా చచ్చిపోతాను, ఇది అందరూ తెలుసు అజయ్ బాబు. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు చచ్చిపోతాడు. ఎందుకు ఈ సొల్లు మాట్లాడుతున్నాడు అంటే సింపతి, సింపతి. ఏ రోజైనా చచ్చిపోతాను, ఈ చచ్చిపోయే లోపు నేను మేలు చేస్తాను, క్రైస్తవ్యాన్ని ఉద్ధరిస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని డబ్బా మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నేరుగా విషయానికి వస్తాను చూడండి. ఎందుకు ఈ వీడియో చేశాడనే దాన్ని చెప్పాడు ఆ వ్యక్తి.
ఆ సమయంలో నాకు ఒక ఆలోచన కలిగింది.
ఈ వ్యక్తి మీద దాడి జరుగుతున్నప్పుడు ఈ వ్యక్తికి ఒక ఆలోచన వచ్చిందంట. ఆ ఆలోచన కోసం ఈ వీడియో చేశాడు. ఆ ఆలోచన ఏంటో చూడండి.
ఆ సమయంలో నాకు ఒక ఆలోచన కలిగింది. నేనేమి 1000 ఏళ్ళు బ్రతికిన భూమి మీద, కానీ నన్ను నమ్మి ప్రయాణం చేస్తున్నారు జల్లిపల్లి కావచ్చు, మట్టి ప్రసాద్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అరే చేతులతో వాడు కారును గుద్ది అద్దాలు పగలగొట్టాడు అని అంటే నేను ఎంత బలహీనమైనటువంటి వెహికల్లో ట్రావెల్ చేస్తున్నాను, కొన్ని వందల కిలోమీటర్లు ఉన్న ఆలోచన పడింది నా మనసులో.
వాళ్ళు వచ్చి చేతులతో అద్దాలు పగలు కొడుతున్నారు అంటే నేను ఎంత బలహీనమైన కారులో ట్రావెల్ చేస్తున్నాను కొన్ని వందల కిలోమీటర్లు అనే ఆలోచన వచ్చిందంట. ఆ కారు కూడా ఈ వ్యక్తి కోసం కాదంట. నేను 1000 సంవత్సరాలు ఏం బ్రతకను, కానీ నాతో పాటు ఉన్న వాళ్ళని నేను కాపాడుకోవాలి కదా, భద్రత ఇవ్వాలి కదా. వాళ్ళు చేతులతో అద్దాలు పగలు కొడుతున్నారు అంటే ఎంత బలహీనమైన కారులో ప్రయాణం చేస్తున్నాను అంటే దేనికి ఎసరు పెట్టాడు? ఇది బలహీనమైన కారు, నాకు బలమైన కారు కావాలి. బలమైన కారు అంటే ఇన్నోవా క్రిస్టా, లేకపోతే ఫార్చునరు, లేకపోతే సఫారీ, లేకపోతే ఇంకేదైనా అనుకున్నాడేమో. పెద్ద కారు, 7 సీటరు పెద్ద కారు కావాలంట. ఇప్పుడు చూడండి ఎలా అడుక్కుంటాడు డబ్బుని.
అరెస్ట్ చేసిన దాఖలా లేదు. దేవుడున్నాడు, దేవుడు కాపాడుతాడు. అంత మాత్రాన గాలిలో దీపం పెట్టి రైలు పట్టాల మీద అయితే పడుకోలేం కదా. మానవ ప్రయత్నం మనం చేయాలి కదా.
ఏంటా మానవ ప్రయత్నం? దేవుడున్నాడు, దేవుడు కాపాడుతున్నాడు, అంత మాత్రాన్ని గాల్లో దీపం పెట్టి రైలు పట్టాల మీద పడుకోం కదా. రైలు పట్టాల మీదకి ఎందుకు వెళ్ళావు? ఇంతకీ గాల్లో దీపం ఎందుకు పెట్టావు? రైలు పట్టాల మీద ఎందుకు పడుకున్నావు? సర్లే, మానవ ప్రయత్నం కూడా చేయాలంట. ఇంతకీ ఆ మానవ ప్రయత్నం ఏంటి? 7 సీటర్ కారు కొనుక్కోవచ్చు కదా, ఇబ్బంది ఏముండదు, కొనుక్కోవచ్చు కదా. నువ్వు కానీ, మీ నాన్న కానీ, మీ తాతగారు కానీ, మీ పూర్వీకులు కానీ ఏమైనా ఆస్తి కూడబెట్టుంటే ఆ ఆస్తి అమ్మి కొనుక్కోవచ్చు కదా ఇన్నోవా క్రిస్టా. కాదంట, కాదంట. ఆ ఇన్నోవా క్రిస్టా కార్ని, 7 సీటర్ కార్ని ఈ వ్యక్తి వీడియో చూస్తున్నటువంటి గొర్రెలు కొనివ్వాలంట. అందుకు ఈ నాటకం అంతా. ఇప్పుడు చెప్తాడు చూడండి మానవ ప్రయత్నం ఏంటో.
పాటు సువార్త సభలకు కావచ్చు, సిఎండిఎఫ్ సభలకు కావచ్చు, చర్చ్
ఈయనతో పాటు సువార్త సభలకు కావచ్చు, సిఎండిఎఫ్ సభలకు కావచ్చు, ఈ వ్యక్తి ఛానల్ మీరు వెతకండి, ఎన్ని సువార్తలు చేశాడు, ఆ సువార్తలో వాక్యం ఎంతసేపు చెప్పాడు, ఆ వాక్యం ఏమైనా బైబిల్కి సరిపోతుందా అనేది ఒకసారి ఈ వ్యక్తి ఛానల్ మీరు చూడండి. నాకైతే ఏం కనిపించట్లే. సిఎండిఎఫ్ సభలో, సిఎండిఎఫ్ సభలు అన్నవి క్రైస్తవానికి సంబంధించినవా, రాజకీయానికి సంబంధించినవి? ఇంకా చెప్పజీ.
మీటింగ్స్ కావచ్చు, ప్రయాణం చేస్తున్నటువంటి కదా, మానవ ప్రయత్నం మనం చేయాలి కదా. నాతో పాటు సువార్త సభలకు కావచ్చు, సిఎండిఎఫ్ సభలకు కావచ్చు, చర్చిలో మీటింగ్స్ కావచ్చు, ప్రయాణం చేస్తున్నటువంటి వారికి నేను భద్రతగా ఉండాలి, వారు నాకు భద్రతగా ఉండాలి, మాకు దేవుడు భద్రతగా ఉంటాడు. కనుక 7 సీటర్ వెహికల్ ఒకటి, 7 ప్రయాణించడానికి అవకాశం ఉన్న కారు ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను. సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకుంటేనేమో దాని మెయింటెనెన్స్ ఎక్కువైపోతూ ఉంది. చుట్టూ
7 సీటర్ అని వదిలిపెట్టేస్తే సెకండ్ హ్యాండ్ అని అంటారని కాదు కాదు, డెలివరీ బండే, షోరూమ్ బండే కావాలి మాకు, షోరూమ్ బండే కావాలి అని చెప్తున్నాడు. సెకండ్ హ్యాండ్ అయితే దానికి మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, మాకు షోరూమ్ బండే కావాలి అని చెప్తున్నాడు. అజయ్ బాబు, నువ్వేమన్నా సంపాదిస్తే, మీ నాన్న సంపాదిస్తే, మీ తాత కానీ పూర్వీకులు కానీ సంపాదిస్తే, ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే వాటిని అమ్మి కొనుక్కో. 7 సీటర్ కాకపోతే 70 సీటర్ ఉంటుంది, బస్సు ఉంటుంది చూసావా, ఆ బస్సు కొనుక్కోలేకపోతే క్యారవాన్ కొనుక్కో. ఇదేంటిది అసహ్యంగా? నీకు ఏదైనా అనిపిస్తే దాన్ని సోషల్ మీడియా ద్వారా అందరిని అడుక్కు తినడం ఏంటి? ఇలాంటి మాటలు మిగతా వాళ్ళు వింటే ఏమనుకుంటారు క్రైస్తవాన్ని గురించి?
పరిస్థితి. అందుకే కొంత డబ్బు కట్టి 7 సీటర్ వెహికల్ ఒకటి, స్ట్రాంగ్ వెహికల్ ఒకటి, ఏదన్నా చిన్న కారు చడ్డు పెడితే దాన్ని గుద్దుకొని వెళ్ళిపోవడానికి కూడా ఉపయోగపడే వెహికల్ ఒకటి తీసుకోవాలని నేను అనుకుంటున్నాను.
స్ట్రాంగ్ వెహికల్, చిన్న కారు వచ్చినా సరే దాన్ని గుద్దుకుని వెళ్ళేటువంటి కెపాసిటీ కలిగింది వాడు తీసుకోవాలనుకుంటున్నా అంట. అలాంటప్పుడు కారు కాదు తీసుకోవాల్సిందే, ట్రక్కు, టిప్పర్ ఉంటుంది చూసావా, ఆ టిప్పర్ అయితే, లేకపోతే టిప్పర్ కానీ టర్బో కానీ 18 గంటలు లారీ ఉంటుంది, అదైతే కారు అడ్డొస్తే కాదు బస్సు అడ్డొచ్చినా గుద్దుకొని వెళ్ళిపోతుంది. అలాంటిది ట్రై చేయకూడదు అజయ్ బాబు. దీంట్లో 7 సీటర్ 7 మంది కూర్చోవచ్చు. కానీ 18 టైర్ల లారీ కొనుక్కున్నాం అనుకో, వెనకాల ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో 7 మంది కాదు 70 మంది కూర్చోవచ్చు. అందరికీ మీరు చైర్లు ఫిక్స్ చేసుకొని పైన తగిలించుకుంటే, అది పైన ఒక డేరాలాగా వేసుకుంటే మిలిటరీ వాళ్ళు వస్తారే, అలా పైన ఒక డేరాలాగా వేసుకుంటే లోపల సీట్లు బిగించుకుంటే 70 మంది కూర్చోవచ్చు ఈ 18 టైర్ల లారీ కొనుక్కుంటే. అప్పుడు చిన్న కారే కాదు, ఒక బస్సు అడ్డు వచ్చినా సరే గుద్దుకుని అలా వెళ్ళొచ్చు. 7 సీటర్ కార్ అనేది వీక్గానే ఉంటుంది. నీ మీద ఈసారి 18 టైర్ల లారీతో దాడి చేశారనుకో ఏమవుతుంది? ఇన్నోవా క్రిస్టా అనేది నుజ్జు నుజ్జు అయిపోతుంది. అలా కాకుండా నువ్వే 18 టైర్ల లారీ కొనుక్కొని వెనకాల ట్రాలీలో సీట్లు బిగించుకొని 70 సీట్లు బిగించుకోవచ్చు. పైన ఈ మిలిటరీ వాళ్ళు వేసుకుంటారు కదా, అలా వేసుకుంటే కనుక ఎంత ప్రొటెక్షన్ ఉంటుంది, అలా గుద్దుకుని వెళ్తూ ఉండొచ్చు. ఏమజయ్ బాబు, ఇలాంటి ఆలోచన ఎందుకు రాలేదు నీకు?
నేను నాకు సపోర్ట్ చేయండి అని అడగడానికి,
నేను నాకు సపోర్ట్ చేయండి అని అనడానికి అని కొంచెం స్పేస్ ఇచ్చాడు. ఆ స్పేస్లో నేను ఏమనుకున్నా అంటే, గ్యాప్లో నేను ఏమనుకున్నాను అంటే, నేను సిగ్గుపడుతున్నాను అంటాడేమో అనుకున్నా నేను. కానీ నేను సిగ్గుపడట్లేదు అన్నాడు. ఒక్కసారి ఫ్యూజులు ఎగిరిపోయాయి నాకు. మీకు కూడా ఎగిరిపోతాయి చూడండి.
నేను నాకు సపోర్ట్ చేయండి అని అడగడానికి సిగ్గుపడట్లేదండి. ఎందుకంటే నా జీవితం
నేను అనుకున్నాను అంత గ్యాప్ ఇచ్చేటప్పటికి సిగ్గుపడుతున్నాను అంటాడేమో అనుకున్నా, కానీ సిగ్గుపడట్లేదండి అన్నాడు. అడుక్కు తినడానికి కావాల్సిన ఫస్ట్ క్వాలిఫికేషన్ సిగ్గు విడిచిపెట్టడం. అడుక్కు తినడానికి కావాల్సిన ఫస్ట్ క్వాలిఫికేషన్ సిగ్గు విడిచిపెట్టడం. సిగ్గు లేనివాడే అడుక్కుంటాడు, సిగ్గుండేవాడు అడుక్కోడు.
Qualified beggar, professional beggar. చెప్పు, ఎందుకు సిగ్గుపడట్లేదంటే?
మీ ముందు తెరిచిన పుస్తకమే. నా బిడ్డల కోసం కాదు, మీ బిడ్డల కోసం. నా కుటుంబం కోసం మాత్రమే కాదు, మీ కుటుంబాల కోసం. నా ఒక్కడి కోసం మాత్రమే కాదు, మనందరి కోసం, క్రైస్తవ సంఘం కోసం, ముస్లిం సహోదరుల కోసం, దళిత హిందువుల కోసం.
ఆ కారు, ఈ వ్యక్తి చేస్తున్న ప్రయాణాలు, ఈ వ్యక్తి చేస్తున్న పోరాటాలన్నీ ఆ వ్యక్తి కోసం కాదంట, క్రైస్తవ్యం కోసం అంట. ఆ వ్యక్తి బిడ్డల కోసం కాదంట, మన బిడ్డల కోసం అంట. అసలు ఈ డైలాగులు ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా.
నేను నాకు సపోర్ట్ చేయండి అని అడగడానికి సిగ్గుపడట్లేదండి. ఎందుకంటే నా జీవితం అంతా మీ ముందు తెరిచిన పుస్తకమే. నా బిడ్డల కోసం కాదు, మీ బిడ్డల కోసం. నా కుటుంబం కోసం మాత్రమే కాదు, మీ కుటుంబాల కోసం. నా ఒక్కడి కోసం మాత్రమే కాదు, మనందరి కోసం, క్రైస్తవ సంఘం కోసం, ముస్లిం సహోదరుల కోసం, దళిత హిందువుల కోసం కూడా నేను మాట్లాడుతున్నాను. మాట్లాడడం పెద్ద విషయమా అంటారు. ఒక్క వీడియో పోస్ట్ చేయండి సోషల్ మీడియాలో, ఒక్క వీడియో మాట్లాడి బీజేపీకి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా
ఒక్క వీడియో పోస్ట్ చేయండి బీజేపీకి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్ వ్యతిరేకంగా, బజరంగ్ దళకి వ్యతిరేకంగా. మనకేం పని? క్రైస్తవులకి బీజేపీకి వ్యతిరేకంగాను, బజరంగ్ దళకు వ్యతిరేకంగాను, ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగాను మాట్లాడాల్సిన పని ఏంటి? క్రైస్తవ పని ఏంటి? సువార్త ప్రకటించడం. ఈ పార్టీలతో మనకు వచ్చిన గొడవ ఏంటి? ఈ పార్టీలతో మనకు వచ్చిన నష్టం ఏంటి? ప్రతి ప్రభుత్వాన్ని నిర్ణయిస్తున్నది ఎవరు? ప్రతి ప్రభుత్వాన్ని ప్రపంచంలో నియమిస్తున్నది ఎవరు? దేవుడు కాదా? దానియేలు గ్రంథం మనం చదవలేదా? ప్రతి ప్రభుత్వాన్ని దేవుడే నియమిస్తూ ఉన్నప్పుడు ఈరోజు బీజేపీ అధికారంలో ఉందంటే ఎవరు నియమించారు దాన్ని? దేవుడు నియమించాడు. ఊరికే నియమించాడా? తెలియకుండా నియమించాడా? ప్రార్థన చేసి ముందుకు వెళ్ళిపోతాం అంతే. అంతేగాని వాళ్ళకు వ్యతిరేకంగా మనం నిరసన ఎందుకు చేస్తాం? చేయం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన చేస్తున్నామంటే ప్రభుత్వాన్ని నియమించిన దేవుడికి వ్యతిరేకంగా నిరసన చేస్తున్నామని అర్థం. మనకు సమస్య వచ్చిందా ప్రార్థన చేసుకుందాం, ముందుకు వెళ్ళిపోదాం, అంతే తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీడియోలు చేయమని బైబిల్ చెప్పలే. ప్రభుత్వానికి లోబడమని ఉంది, ప్రభుత్వానికి లోబడమని ఉంది బైబిల్లో. ప్రభుత్వానికి లోబడ్డం, ప్రభుత్వాన్ని నియమించిన దేవుడికి లోబడ్డం. ఉత్తుత్తునే నియమిస్తాడా దేవుడు ప్రభుత్వాలని? మీరు ఒక వీడియో చేయండి బీజేపీ మీద, ఆర్ఎస్ఎస్ మీద, బజరంగ్ దళం మీద. ఎందుకు చేస్తాడు క్రైస్తవుడు? సువార్త చేస్తాడు. ఏదైనా సమస్య వస్తే దేవుడు ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్ళిపోతాడు. ప్రభుత్వం మీద ఎందుకు వీడియో చేస్తాడు? ఎందుకు వెళ్ళే వాళ్ళ జోలికి?
వీడియో మాట్లాడి యూట్యూబ్లో పోస్ట్ చేయండి, దాని పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయో మీకు తెలుసు. ఇవాళ వాళ్ళు వేటాడుతున్నారు, కనీసం మన తరఫున మాట్లాడేవారు కూడా లేరు. ఇవాళ మాట్లాడకపోతే రేపు మాట్లాడే అవకాశం ఉండదు, మాట్లాడడానికి మనం బ్రతుకుంటాం. ఆంధ్ర రాష్ట్రంలో మత మార్పిడి నిరోధక బిల్లు తీసుకురావాలనుకుంటున్నారట. బైబిల్ పట్టుకొని తిరిగే పరిస్థితి ఉండదు, బాప్టిజమాలు ఇచ్చే పరిస్థితి ఉండదు, చర్చి పాస్టర్స్కి పెళ్లిళ్ళు చేసే లైసెన్సులు ఉండవు,
సెంటిమెంటు. భవిష్యత్తులో అంట మత మార్పిడి నిరోధక చట్టం వస్తుందంట. అంట అంట అంట. ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ్యం ఎక్కువ. ఏ రాజకీయ నాయకుడు ఈ ఓట్లన్నీ కోల్పోవడానికి సిద్ధంగా ఉంటాడు? ప్రతిపక్షం లేదా? వాళ్ళు పోరాటం చేయరా? ఈ మత మార్పిడి నిరోధక బిల్లు ఎందుకు వస్తుంది? రాదు. ఎందుకంటే ఇక్కడ క్రిస్టియన్ పాపులేషన్ ఎక్కువ. క్రిస్టియన్ పాపులేషన్ తక్కువ ఉన్న దగ్గర వచ్చిందంటే అర్థం ఉంది. క్రిస్టియన్ పాపులేషన్ ఎక్కువ ఉన్న దగ్గర మత మార్పిడి నిరోధక బిల్లు రాదు, రాలేదు. వస్తే ప్రతిపక్షం గెలుస్తుంది కదా. అంత అమాయకుల నాయకులు, అంత అమాయకుల నాయకులు కాదు, ప్రతిపక్షం గెలుస్తుంది. ఎందుకంటే ఈ ఓట్లన్నీ అడ్డుపడతాయి కాబట్టి. ఆ మాత్రం కూడా బుర్ర ఉండదా నీ మాటలు వింటున్న వాళ్ళకి? అంటే భవిష్యత్తులో మత మార్పిడి నిరోధక బిల్లు వస్తుంది, దానికి నేను ఇప్పుడు పోరాడుతున్నాను అని వచ్చే నష్టాల గురించి మాట్లాడుతున్నాడు. వచ్చినప్పుడు మాట్లాడుకుందాం, వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. అజయ్ బాబు, ఫస్ట్ నువ్వు అడుక్కు తినడం ఆపే. మత మార్పిడి నిరోధక చట్టం వస్తుందో లేదో పక్కన పెట్టేసి నువ్వు అడుక్కు తినడం మానే. క్రైస్తవం కొంత మట్టుకైనా బాగుపడుతుంది. నీ అడుక్కు తినే ఆ జీవనోపాధిలో క్రైస్తవాన్ని ఇంకా మూర్ఖులుగా చేయొద్దు. క్రైస్తవులు ఆలోచిస్తారు.
సువార్త సభలుండవు, వీధుల్లో సువార్త కూటాలు జరగవు. ఎవరైనా మత మార్పిడి కోసం ప్రయత్నించాడని కంప్లైంట్ పెడితే యావజ్జీవ కారాగార శిక్ష నుంచి మరణ శిక్ష వరకు జైలు శిక్ష.
భయపెడుతున్నాడు, భయపెడుతున్నాడు.
దాదాపు ఎంత కఠినమైన చట్టాలు పక్కనున్నటువంటి 12 రాష్ట్రాల్లో ఉన్నాయో అలాంటి చట్టాలు మళ్ళీ ఆంధ్ర తెలంగాణలోనికి తీసుకురావాలని బీజేపీ ప్రయత్నిస్తుంది.
అమ్మో.
కాబట్టి రాజకీయంగా మన వాళ్ళందరినీ ఒక్కటి చేయాలి. స్పిరిచువల్గా మనకి దేవుని శక్తి ఉంది, రాజకీయంగా అధికారంలోనికి మన వాళ్ళు వెళ్ళాలి అన్న తలంపుతో నేను పనిచేస్తున్నాను. నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను అభిమానించేవాళ్ళు, నన్ను ఆదరించేవాళ్ళు
ఇప్పుడు కారు అవసరం. ఇదంతా జరగాలంటే ఇప్పుడు కారు అవసరం అర్జెంటుగా. ఇంత క్రైస్తవాన్ని ఉద్ధరించేటువంటి మహాయజ్ఞంలో కారు ఒక్కటి తక్కువ వచ్చింది, అది విషయం. ఆ కారు కోసం ఇప్పుడు అడుక్కు తింటాడు చూడండి, సిగ్గు లేకుండా.
అనేక మంది ఉన్నారు. నన్ను చిన్న మాట అంటే కూడా తట్టుకోలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అయ్యో అభిమానులు.
నేను జైల్లో ఉన్నప్పుడు మీరు చూపించిన ప్రేమ, నా మీద దాడి జరిగినప్పుడు మీరు పడినటువంటి కంగారు, ఆందోళన నేను మర్చిపోలేను. మీ కుటుంబ సభ్యుల్లో ఒకటికంటే ఎక్కువగా నన్ను ఇష్టపడతారు మీరు.
ఎవరు పడ్డారు?
ప్రేమపూర్వకంగా అడుగుతున్నాను. నా ఫోన్పే నంబర్ ఇస్తున్నాను, గూగుల్ పే నంబర్ ఇస్తున్నాను, అకౌంట్ నంబర్ ఇస్తున్నాను, స్కానర్ ఇస్తున్నాను. మరే వీడియోల్లో కూడా ఇలా ఇవ్వాలని నేను అనుకోవట్లేదు.
ఆన్లైన్ బెగ్గరగాళ్ళని మాటలు పడాలన్న ఆలోచన కూడా నాకు లేదు. అలా ఎవరు చేసినా అది సంసారం, అజయ్ బాబు చేస్తే మాత్రం అది వ్యభిచారం అవుతుంది. కాబట్టి ఆ మాట పడడం నాకు ఇష్టం లేదు.
ఈ వీడియో మాట్లాడేటప్పుడే మనోడికి ఆ సెవెంత్ సెన్స్ పనిచేసింది. ఆ సెవెంత్ సెన్స్ ఏంటంటే ఆన్లైన్ బెగ్గర్ అంటారు అని దానికి ఆ వ్యక్తి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నాడు. కాబట్టి ఈ క్రైస్తవ మత మార్పిడి నిరోధక బిల్లు రాకుండా ఉండాలి అంటే అజయ్ బాబుని మనం కారుకి అమౌంట్ పంపించి 7 సీటర్ కారు కొనిపించాలి. అప్పుడు క్రైస్తవ మత మార్పిడి నిరోధక బిల్లు రాకుండా ఆగిపోతుంది. అలా పోరాటం చేస్తాడు, మొత్తం అందరినీ సంఘటితం చేస్తాడు. ఇకపోతే ఈ ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేస్తాడు. ఇకపోతే క్రైస్తవ సభల్లో, ఆ సువార్త సభల్లో విరివిగా వాడబడుతున్నాడు, విస్తారమైనటువంటి వాక్యాన్ని వెదజల్లుతున్నాడు. అయితే ఈ క్రమంలో కారు ఒకటి తక్కువ వచ్చింది, ఆ కారును మనమే కొనివ్వాలి. ఇది అజయ్ బాబుపై జరిగిన హత్యాయత్నం కాదు. అజయ్ బాబు యాచన చేయడానికి, అడుక్కు తినడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. అజయ్ బాబు అడుక్కు తినడానికి చేస్తున్న ప్రయత్నమే తప్ప అజయ్ బాబు మీద జరిగినటువంటి హత్యాయత్నం కాదు ఇది. ఈ వీడియో ముఖంగా క్రైస్తవ సమాజానికి నేను ఏం చెప్తున్నా అంటే, మీరు ఎడ్యుకేట్ కాలేదు కాబట్టి, మీరు ఆలోచించట్లేదు కాబట్టి, మీరు ఎవరు ఏం చెప్పినా నమ్ముతున్నారు కాబట్టి, మీ అజ్ఞానాన్ని ఆధారం చేసుకొని, మీ భావోద్వేగాల్ని ఆధారం చేసుకొని, మీ ఎమోషన్స్ని అడ్డు పెట్టుకొని సంపాదించడానికి ఇలాంటి తోడేళ్ళు క్రైస్తవంలో ఎప్పుడో ప్రవేశించారు. ఇది తెలంగాణలో నుంచి అడుక్కు తింటున్నటువంటి తోడేలు, మన ఆంధ్రాలో అడుక్కు తింటున్నటువంటి తోడేలు, అభినయ దర్శనం అనేటువంటి తోడేలు, ఇంకా చాలామంది ఉన్నారు. ఈ గూగుల్ పేలు, ఫోన్పేలు, అకౌంట్ నెంబర్లు పెట్టుకొని ప్రతి దాన్ని ఒక సెన్సేషన్ చేసుకుంటూ, ఎమోషనల్గా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ, సింపతి క్రియేట్ చేసుకుంటూ, అలా ప్రతి దానికి డబ్బులు రాబట్టేటువంటి అష్టదరిద్రులు తయారయ్యారు క్రైస్తవంలో. వారిని గుర్తుపట్టండి. సేవని చెడగొట్టేటువంటి సేవ ఇది. క్రైస్తవ్యాన్ని నలుగురిలో నవ్వులు పాలు చేసేటువంటి పరిచర్య ఇది. ఇది అజయ్ బాబు మీద జరిగిన హత్యాయత్నం కాదు, అజయ్ బాబు అడుక్కు తినడానికి చేస్తున్న ప్రయత్నం.